శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవటం జరిగింది. ఈ సందర్భంగా మా పంచాయతీలకి మంచి రోజులు వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు పదమూడు వేల గ్రామ పంచాయతీలకు, అలాగే సుమారు నూట యాభై మున్సిపాలిటీలకు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు నిన్న పదిహేను వందల కోట్లు విడుదల చేయటం జరిగింది. ఆ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ స్వామివారికి సన్నిధిలో చంద్రబాబు నాయుడు గారికి, వారి కుటుంబ సభ్యులకి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, వాళ్ళ వారి కుటుంబ సభ్యులకి కూడా స్వామివారు ఆయురారోగ్యాన్ని ప్రసాదించాలని, పంచాయతీలకి మంచి రోజులు వచ్చాయని, ఆ పాత స్వర్ణయుగం మరలా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో గ్రామాలు అభివృద్ధి చెందుతాయని భావిస్తున్నాం. ఎందుకంటే వచ్చే నెల వచ్చే జనవరి నెల నుంచి మరలా జన్మభూమి టూ ప్రారంభిస్తున్నారు కాబట్టి ఆ జన్మభూమి సందర్భంగా గ్రామాలకి పూర్వ వైభవం వచ్చి.
పెట్టు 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 తీసుకో.